విడదల రజిని గుంటూరులో స్థానికురాలంటూ సీఎం అసత్యాలు చెప్పారని తెలుగుదేశం నేత మల్లెల రాజేశ్ అన్నారు. గుంటూరు పశ్చిమ తెదేపా అభ్యర్థి గల్లా మాధవితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. రజని జగనన్న కాలనీలకు భూసేకరణలో భారీగా అవినీతికి పాల్పడ్డారని రాజేశ్ ఆరోపించారు. ఓటు ఆయుధంతో రజనీకి జవాబివ్వాలని ప్రజలను కోరారు.
పురుషోత్తపట్నం ప్రాంతంలో ఇసుకకు వెయ్యి రూపాయల పైన ఇంకా ఎంతో డబ్బులు వసూలు చేసి వాళ్ళ పొట్టగొడితే కేసులు మళ్లీ రాయించి వాళ్ళందరినీ ఇబ్బందులు పెడితే వాళ్ళందరూ ఆ ట్రాక్టర్లన్నీ అమ్ముకుని ఈ రోజు ఒక్కొక్కరు కూలీలుగా వెళ్తా ఉన్న మాట వాస్తవం కాదా? మంత్రి పదవి కోసం రెండు వేల ఐదు వందల కోట్ల పైన గ్రానైట్ భూమి రెండు వందల ఇరవై ఏడు పైచిలుకు ఎకరాలను జగన్ రెడ్డి బినామీ కంపెనీకి నువ్వు ఇప్పిస్తే నీ మంత్రి పదవి వచ్చింది. ఇది నిజం కాదా? కేవలం ఇక్కడ నాకు ఇంకా అవసరం లేదు, నాకు ఇక్కడ టికెట్ లేదు, యాభై వేలు పైచిలకు నేను ఎలాగైనా సరే ఇక్కడ ఓడిపోతానని తెలుసుకొని గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని మరి ముందు నుంచే ప్రీ ప్రీ ప్లాన్డ్ గా ఉన్నట్టున్నారు. ఇంటి స్థలం కొనుక్కొని మరి ఇల్లు కట్టుకుంటూ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ స్థానికురాలని చెప్పని ముఖ్యమంత్రి గారు మొన్న చెప్తా ఉంటే నవ్వొస్తా ఉంది.